చూడండి, ఇప్పుడు నేను వంకాయ మొక్కకు టమోటా మొక్క గ్రాఫ్టింగ్ చేశాను కదా, అది ఎలా ఉందనేది ఇప్పుడు నేను చూపిస్తాను. చూడండి చూడండి, ఇది మనకు ఇప్పుడు వంకాయ మొక్కకు టమోటా మొక్క గ్రాఫ్టింగ్ చేసింది. చూడండి, పూత కూడా అంత స్టార్ట్ అయింది. చూడండి ఇక్కడ నుంచి, ఎందుకంటే మనకి గ్రాఫ్టింగ్ చేసుకుంటే కాపు విపరీతంగా వస్తుందండి. చూడండి ఎంత పూత వస్తుందో. మొక్క చాలా చిన్నగానే ఉంది. ఆల్రెడీ ఇక్కడ పిందెలు స్టార్ట్ అయినాయి. చూడండి, ఇక్కడ గ్రాఫ్టింగ్ చేసిన. చూడండి, ఇక్కడ గ్రాఫ్టింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది రెండు మొక్కలు అనమాట. ఇవి ఒకే వంకాయ మొక్కకు రెండు టమోటా మొక్కలు గ్రాఫ్టింగ్. చూడండి, ఇదంతా పూత విపరీతంగా పూత వస్తుంది. ఇది మనకు వంకాయ, ఇక్కడ వంకాయలు వస్తాయి అన్నమాట. ఇది ఈ రెమ్మ ఉంది కదా, ఇది వంకాయ అనమాట. ఇక్కడి నుంచి పైన మనకు టమోటా వస్తుంది, కింద మనకు వంకాయ అనమాట. ఇదంతా వంకాయలు వస్తాయి అనమాట. చూడండి, దీనికి మనం గ్రాఫ్టింగ్ చేసినాం. ఇక్కడ ఇవన్నీ టమోటాలు అండి. ఇది ఒక వెరైటీ టమోటా, చాలా బాగుంటుంది ఇది టమోటా. ఇది కూడా కాపు విపరీతంగా వస్తుంది టమోటా. కాయ సైజ్ చూడండి, కాయ సైజు కూడా చాలా పెద్దగా ఉంటుంది అనమాట ఇది.